ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని దర్శి శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి దర్శి మండల విద్యాశాఖ అధికారి బి రమాదేవి ప్రారంభోత్సవ ముఖ్య అతిథిగా హాజరై వారోత్సవాలను ప్రారంభించారు. సభకు సంఘ సేవకుడు జీవి రత్నం అధ్యక్షత వహించారు. కార్యక్రమం ప్రారంభంలో ఎంఈఓ రమాదేవి జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. అనంతరం చాచా నెహ్రూ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు తెలిపారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ గ్రంథాలయంలో వారోత్సవాలు తొలి రోజునే బాలల దినోత్సవం కార్యక్రమాలను జరపడం ఎంతో సంతోషకరం. విద్యార్థులు గ్రంథాలయాలను సందర్శించి పుస్తక పఠనంతో విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. గ్రంథాలయ సభ్యత్వం తీసుకుని ఎక్కువ పుస్తకాలు చదవాలని పిలుపునిచ్చారు. ప్రతి విద్యార్థి గ్రంథాలయ సభ్యత్వం తీసుకుంటేనే పఠన సంస్కృతి పెరుగుతుంది. పుస్తకాలను చదవడం ద్వారా విద్యార్థుల ఆలోచన శక్తి, వ్యక్తిత్వ వికాసం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభోత్సవానికి దర్శి మండలంలోని అనేక పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు హాజరయ్యారు. కార్యక్రమంలో గ్రంథాలయ పాఠకులు BDCLV Kotaiah, R Sudhakar, Y Padmavathi, Bhushan Rao, Chenchalingam, David, Sujatha, Moshe Ramakotireddy, Srinivasarao, Venkatrao, Kondareddy, GV Reddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.